ఇవ్వండి ఫస్ట్.
ఏం మాటలు సార్ అట్లా మాట్లాడతావు?
క్యాష్ ఇస్తాం సార్,
మాకు గ్యారంటీ కావాలి కదా.
ఇల్లు రాసేయాలంట,
మరి
క్యాష్ ఇస్తాం సార్, క్యాష్ ఇస్తాం సార్, క్యాష్ ఇస్తాం సార్,
డబ్బులు ఇస్తావు అదే మళ్ళా చెప్పు, అదే మాట చెప్పు.
పని చేయి, పని చేయి, అన్ని ఒక పని చేయి, లిస్ట్ రాస్తాం.
క్యాష్ ఇస్తాం సార్.
ఏ దానికి ఏ దానికి కట్టేయాలో ఫస్ట్ కట్టినాకే సినిమా తీద్దాం.
అది
అట్లే కానీ సార్.
మీకు గ్యారంటీ కావాలా, మాకు గ్యారంటీ కావాలా.
మాకు గ్యారంటీ కావాలి.
ఎందుకంటే రేపు పొద్దున ఇప్పుడు నేను
సగం సినిమా తీసాము, మొట్ట గుడిసి మీరు దెంకుపోయి మాకు చెడ్డ పేరు, మాకు చెడ్డ పేరు, మాకు చెడ్డ పేరు, మాకు చెడ్డ పేరు.
మా డబ్బు మేము గుర్తెంగించుకోవాలా, మా డబ్బు మేము గుర్తెంగించుకోవాలా.
ఈ డైరెక్టర్ అంతే సగం
ఇంటితో కొడతారు.
ఏం చెడ్డ పేరు కాదు సార్, మా డబ్బు పోతుంది,
తీస్తాడు,
అదే నువ్వు పెడితే కదా నా డబ్బు పోతుంది అనేది, నువ్వు ఫస్ట్ పెట్టాలా అంటున్నా.
పెడతాం.
ఈ డైరెక్టర్ సగం సగం సినిమాలు
అదే
ఎంత కావాలా?
తీస్తాడని చెడ్డ పేరు వస్తుంది మాకు.
చెడ్డ పేరు ఆల్రెడీ వస్తుంది, ఇంకా అది నిలబెట్టాలని చూస్తున్నాం.
అదే
అట్లా ఏం జరగదులేండి సార్, ఖచ్చితంగా
పక్కా కదా. సరేలే ఒక పని చేయండి. ఇప్పుడు మీరంతా
50 లక్షలు పెడతా సార్, నేను 50 లక్షలు మా సార్, 50 లక్షలు
నా మడ్డ ఇట్లానే ఎంతో మంది పోయినారు, నా మడ్డ ఇట్లానే ఎంతో మంది పోయినారు.
మా సార్, 50 లక్షలు కోటి రూపాయలు పెడతాం
చెప్పేది నువ్వు నా ముందర 10, 20, 30 మంది వచ్చింటారు. నేను ఇంత పెడతా అంత పెడతా అని ఇట్లా పోయినారు కాల్సందులో, ఇట్లా పోయినారు కాల్సందులో. ఫస్ట్ 50 లక్షలు 70 లక్షలు పెడతా అనొద్దు, చేద్దాం సార్ అనేవాడు కావాలి నాకు.
ఫోన్పే చేయాలా?
కావాలా
చేస్తాం సార్, ఫోన్పే చేయాలా?
పొద్దు మూకులు 70 లక్షలు పెడితే
50 కావచ్చు, 60 కావచ్చు, 70 కావచ్చు.
ఒకవేళ ఎక్కువ తక్కువ అయితే కూడా పెట్టుకుంటారు కదా అంటున్నా.
మీకు అటు ఇటుగానే పెట్టుకుంటాం సార్, తప్పదు.
అదే
దాన్ని క్యాన్సిల్ కాకుండా చూడండి మీరు. పెట్టేవాళ్ళం మేము.
క్వాలిటీ రావాలంటే కొద్దిగా ఎక్కువనే అవుతుంది.
పెట్టుకోవాలి.
పెడతాం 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 అంతే
అంతే.
ఏం కాదు.
కదా.
ఇంకా మీకు అదే హీరోయిన్
గట్టిగా చెప్పేది సార్కి,
అంతే, ఓకే సార్, ఓకే.
అట్లా కాదు, హీరోయిన్ ఎట్లా వీళ్ళకి వీళ్ళు సెట్ అయ్యేదంటే ఎవరిని మాట్లాడాలా?
మీరు సెట్ చేసుకుంటారా?
మీరు సెట్ చేసుకుంటారా?
మీరే చేసేయండి.
మేము సెట్ చేసేది అనేది కాదు, మీకేమన్నా పరిచయాలు ఎవరైనా ఉంటే చూసుకోండి.
మనకి
అంటే ఏం లేదు లేదు సార్, వీళ్ళు ఫస్ట్ టైం వీళ్ళు
లేదా వీళ్ళకి ఫస్ట్ టైమా అక్కడ చేయలేదా?
ఫస్ట్ టైం వల్ల
ముఖాలు కనపడతలేవా మీకు?
ఈ ఫస్ట్ టైం అంటే కష్టమే.
పాసిపోయిన ముఖాలు,
ఏందబ్బా
నాటకాలు దండిగా వేసినా సార్ నేను, నాటకాలు.
నువ్వు నాటకాలు వేసింటావు, గడ్డలు టవకాయలు అన్నీ వేసింటావు.
టవాకాయలు వేసింటావు.
నీ బజ్జీలు టెంకాయలు కాదు నేను చెప్తుండేది. నేనేమంటే నాటకాలు వేసినానంటే నాటకాలు పంచాయతీ కాదు సినిమా అంటే. ఆ సినిమా వేరే, నాటకాలు వేరే.
అనుభవం దండిగా ఉంది సార్, అనుభవం దండిగా ఉంది సార్ నాకు.
పద్యం పాడితే ఓ అని వెళ్ళిపోతుంది.
చాలా నీళ్ళుతున్నాడు ఈ మనిషి, ఇయ్యాల్సిందే.
వేయాల్సిందే.
ఇంకా ఆపు ఆపు ఆపు.
తెలుగు వీర లేవరా.